Godavari Global University, Rajahmundry. Engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
అమరావతిలో ప్రభుత్వ భవనాలకు సంబంధించినటువంటి పనులు చకచకా సాగుతున్నాయి. పెండింగ్ లో ఉన్న టెండర్లన్నీ క్లియర్ చేసే పనిలో ప్రభుత్వం నిమగ్నమైంది. ఇక ప్రైవేట్ సంస్థలకి, వివిధ సేవా సంస్థలకు కేటాయించిన భూముల పరిస్థితి ఏంటి? దీనికి సమాధానం చెప్పేందుకే నందమూరి బాలకృష్ణ అమరావతిలో అడుగు పెడుతున్నారు. 13వ తేదీన క్యాన్సర్ ఆసుపత్రి, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి భూమి పూజ కార్యక్రమం ముహూర్తంగా నిర్ణయించారు. దీనికి చకచకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి ఇన్విటేషన్ కూడా వచ్చింది. 13వ తేదీన ఆల్రెడీ 4 రోజుల క్రిందట బాలకృష్ణ ఈ ప్రాంతాన్ని సందర్శించారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించి 13వ తేదీన జరగబోయేటువంటి భూమి పూజ ఇన్విటేషన్ కార్యక్రమం ఇది. ఇన్విటేషన్ డాక్యుమెంట్ ఇది. దీనిలో చూస్తే కనుక commencement of works ceremony Basavatarakam Indo American Cancer Hospital and Research Institute, Thullur, Amaravati, Andhra Pradesh. Padma Bhushan Balakrishna chairman and managing trustee. ఈ ఇన్స్టిట్యూట్కి ఆయనే పెద్ద దిక్కుగా ఉన్నారు. సో డిస్టింగ్విష్డ్ గెస్ట్ల లిస్ట్లో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ వస్తున్నారు. ఆయన కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి కూడా, ప్రస్తుతం పంచాయతీరాజ్ శాఖ సహాయ మంత్రి, అలానే కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రిగా కూడా ఉన్నారు. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ మంత్రి నారాయణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, అలానే లోకల్ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ గారు. ఇంకోవైపు చూస్తే కనుక చైర్పర్సన్ మాదిగ వెల్ఫేర్ కార్పొరేషన్, అంటే ఈమె మాజీ మంత్రి, డాక్టర్, మాజీ ఎమ్మెల్యే తుళ్ళూరు, అలానే డాక్టర్ కూడా ఉండవల్లి శ్రీదేవి గారు కూడా అటెండ్ అవుతున్నారు. సో వెన్యూ ఉదయం 10:18 ముహూర్తంగా నిర్ణయించారు. ఈ సైట్కి సంబంధించి సర్వే నంబర్ 370, 371 అమరావతిలో కేటాయించినటువంటిది. సో ఇది ఆ భూమి పూజకి సంబంధించినటువంటి అంశం. బాలకృష్ణ ఆల్రెడీ ఆయన హిందూపురం ఎమ్మెల్యేగా తన నటనలో తనదైనటువంటి శైలిలో దూసుకుపోతున్నటువంటి వ్యక్తిగా, అలానే సేవా కార్యక్రమాల్లో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిని నడిపించేటువంటి విధానంలో కూడా ప్రత్యేకతని దక్కించుకున్నటువంటి వ్యక్తి. సో ఒక ఇనిషియేషన్ తీసుకున్నారు. ఇది ఒక 3 ఫేజులుగా డెవలప్ చేసేటువంటి ప్రాజెక్ట్ అవుతుంది. ఆల్రెడీ 15 ఎకరాల భూములు ఎప్పుడో కేటాయించారు. అదనపుగా 10 ఎకరాల భూములు కూడా అడిగారు. అది కూడా ప్రాసెస్లో ఉందని చెప్పారు. సో మొదటి బ్లాక్ నిర్మాణానికి సంబంధించినటువంటి భూమి పూజ పనులు జరుగుతాయి. ఇది క్యాన్సర్ ఆసుపత్రి. ఇది 1000 పడకల ఆసుపత్రి నిర్మించాలనేది లక్ష్యం. మొదటి ఫేజ్లో కనీసం 500 పడకల ఆసుపత్రి నిర్మించడం, దానికి కావాల్సినటువంటి వసతులు కల్పించడం, టోటల్ బ్లాక్స్ ఈ విధంగా ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి టోటల్ ప్లాన్ ఇది, ఈ ఏరియాకి సంబంధించిన ప్లాన్. ఈ మధ్య బాలకృష్ణ ఈ సైట్ని సందర్శించారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులు అన్ని తెలుసుకున్నారు. అసలు రాజధాని అమరావతి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ పనులు ప్రారంభించాలనే ఆలోచన చేశారు. అయితే ఆ భూమిలో ఉన్నటువంటి హై పవర్ టవర్స్ వలన విద్యుత్ టవర్లను తొలగించితే కనుక ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుందనేటువంటి సూచన చేయడంతో దానిపైన ఒక అధ్యయనం జరిపి ఏపీ జెన్కో అధికారులు వాటిని తొలగించారు. దీన్ని తొలగించడం వల్ల అమరావతిలో దాదాపు 1000 ఎకరాల వరకు భూములు కలిసి వచ్చినాయని చెప్పని కూడా చెప్తున్నారు. మొత్తం మీద ఈ పనులన్నీ పూర్తయి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి ఇప్పుడు భూమి పూజకి సన్నద్ధం అవుతున్నారు. భూమి పూజ కార్యక్రమానికి ముహూర్తాన్ని గతంలోనే నిర్ణయించారు. ఇక ఆ సమయం ఆసన్నమైంది కాబట్టి 13వ తేదీ నుంచి 15వ తేదీ నుంచి అమరావతిలో ప్రారంభోత్సవాలు ఉంటాయి. ఆల్రెడీ నిర్మితమైనటువంటి భవనాలకు సంబంధించి అనుకున్నారు. ఇప్పుడు ప్రైవేటు భవనాలు, ధార్మిక సంస్థలకి అలానే సేవా సంస్థలకి ఇచ్చినటువంటి భూముల్లో కూడా పనులు మొదలవుతున్నాయి. ఇది సీడాక్సిస్ రోడ్లో కీలకమైనటువంటి మార్గంలో ఉంటుంది. రాకపోకలకి సంబంధించి పేషెంట్స్కి చాలా అనుకూలమైనటువంటి ప్రదేశం అని కూడా చెప్తున్నారు. మొత్తంగా టార్గెట్ 24 నెలల్లో నిర్మించాలి ఈ భవనం అనుకున్నారు. 18 నెలలు టార్గెట్ పెట్టారు, 24 నెలల్లో కంప్లీట్ చేయాలనేది మొత్తం కలిపి. సో అంటే ఒక 2 ఏళ్లలో ఇక్కడ పూర్తి స్థాయి ఆసుపత్రిని ప్రారంభిస్తారు, సేవలు ప్రారంభిస్తారు, తర్వాత విస్తరణ పైన ఫోకస్ పెడతారు. సో 13వ తేదీ అమరావతికి ఒక బిగ్గెస్ట్ డే అవుతుంది, ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించినటువంటి భూమి పూజ కార్యక్రమంతో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.